ఎన్నికల కోడ్ వస్తాయి, కేవలం ఇంకో రెండింటి ఏదో ఇంకా రెండే ఫిబ్రవరి మొదటి వారంలో అమలు చేస్తారు, మిగతాయి పార్లమెంట్ ఎన్నికల తర్వాత అనేది ఒక చర్చ అయితే కొనసాగుతున్నది.
న్యాచురల్గా ఇప్పుడు పని జరగటం అసలు జరగకపోవటం కంటే మొదలు పెట్టడం ముందు కదా, మొదలు పెడితే పూర్తి అవుతుంది. ముందు మొదలు పెట్టారు కదా, కొన్ని పనులు ముందు మొదలు పెట్టారు, కొన్ని మధ్యలో ఉన్నాయి, నడుస్తున్నాయి కాబట్టి మొదలు పెడితే పూర్తి అవుతుంది పని. అసలు వాళ్ళ ప్రభుత్వం మొదలు పెట్టాడు ఎక్కడిది, అంత మొదలు పెట్టుడే కానీ తీసుకురావటం, జైళ్ళలో వేయటం, తీసుకురావటం, అరెస్ట్ చేయటం ఇవే కదా.
అంటే ఒక అనుమానం వస్తున్నది, మెగా కృష్ణారెడ్డికి మళ్ళీ కాంట్రాక్ట్ ఇచ్చారు కొత్తగా అనేది ఒక అనుమానం వస్తున్నది. ఎందుకంటే మొత్తం తెలంగాణలో కాంట్రాక్ట్లన్నీ ఆయనే కాబట్టి రేవంత్ రెడ్డి గారిని దాదాపు నాలుగైదు సార్లు కలిసిండు, మళ్ళీ ఆయనకు కొత్తగా కాంట్రాక్ట్ ఇచ్చారని ఒక వార్త.
ఒకటండి, ఇక్కడ వ్యాపారాలు చేసేటప్పుడు మొత్తం కూడా కొంత ఒక సర్కిల్ ఉంటుందండి. అది ఎవరైనా సరే, ఆ రోజు మెగా కృష్ణారెడ్డి చేసిన తప్పులు మనం ఎండగడతాం, ఇప్పుడు చేసిన ఎండగడతాం, దాంట్లో కాంప్రమైజ్ అయ్యేది లేదు ఎవరితో కూడా. అయితే ఒక వ్యాపార దృక్పథంతో ముందుకు వచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళ అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళని తీసుకోవాల్సి ఉంటుంది. మెగా కృష్ణారెడ్డి తెలంగాణలో కాదు, దేశవ్యాప్తంగా కాంట్రాక్టులు చేస్తున్నారు. ఆయన చేస్తున్నప్పుడు ఏదైనా ప్రతిపాదన వచ్చినప్పుడు ఓపెన్ టెండర్, ఆన్లైన్ టెండర్సే కదా. ఇప్పుడు ఏ ఇంత ముందు నాకు ఓన్లీ పేపర్లతోటి చూసుకునేసేది కాదు, ఆన్లైన్లో ఎవరు ఎక్కడి నుంచి టెండర్ అయ్యొచ్చు, ఎవరు బెస్ట్ ఎలిజిబిలిటీస్ ప్రకారం వెళ్తారు. రెండోది, అట్లానే ఇప్పుడు మేడిగడ్డ ప్రాజెక్ట్ కట్టింది ఎవరు? అల్టిమేట్గా ఆయన సబ్ కాంట్రాక్ట్ ఎల్ఎన్టీ వాళ్ళకి ఇచ్చి ఉండొచ్చు, కానీ మెయిన్ బాధ్యత ఆయనే కదా. డెఫినెట్గా అక్కడ దాకా వస్తే ఆయన నిలదీయడం జరుగుతుంది, ఏ ఏ విషయం ఆగేది ఉండదు. మెగా కృష్ణారెడ్డి రెడ్డి అయినంత మాత్రానో, ఏది రేవంత్ రెడ్డి గారు రెడ్డి అయినంత మాత్రానో, మహేందర్ రెడ్డి గారు రెడ్డి అయినంత మాత్రానో ఇవన్నీ ఉండేవి కావు. ఇవి ఏం జరగాలో ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కనుక కాంగ్రెస్ పార్టీ దెబ్బతింటే, తప్పు చేసి దెబ్బతింటే ఇది కోలుకోవడానికి మళ్ళీ తెలంగాణలో మళ్ళీ పాతికేళ్ళు పడుతుంది. అందుకని వీళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉంటారు ప్రతి విషయంలో కూడా. వాళ్ళు అడుగు చేసేటప్పుడు కన్విన్స్ చేస్తున్నారు. ఇంతకుముందు నిర్ణయం తీసుకొని ఉండేవాళ్ళు, ఇప్పుడు కన్విన్స్ చేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో నేను విన్నానండి, నేను ఉన్నాను, ఒక ఒక మంత్రి గారి దగ్గర నేను ఉన్నాను గంట సేపు. ఆయన ఫోన్ చేశాడు, ఈయన పేరు కదా ఆయన పేరు వచ్చింది తెర మీదకి అని చెప్పి మాట్లాడటం జరిగింది. అక్కడ ఐదారు పేర్లు ఉన్నాయి వాస్తవంగా, అద్దంకి దయాకర్ గారు లాంటి పేర్లు, ఇంకో మూడు నాలుగు పేర్లు, శారదా గారు లాంటి పేర్లు, మహిళల కోటాలో ఇట్లా బీసీల తరఫున ఒక పేరు అట్లా వచ్చినాయి. వచ్చినప్పుడు ఎవరిని చేద్దాం ఏంటి అన్న తర్వాత వాళ్ళందరికీ ఫోన్ చేసి కన్విన్స్ చేయడం వల్ల నాకు అనిపించింది. ఇంతకుముందు నాకు కన్విన్స్ ఉండేది కాదు. ఇంతకుముందు మేము నిర్ణయం తీసుకున్నాం, మీరు పాటించాలనేవాళ్ళు, ఎందుకు చేయాల్సి వచ్చింది ఏంటి అనేది చెప్పగలుగుతున్నాం. ఇప్పుడు రెండో ఏంటంటే, ఇంతకుముందు ఢిల్లీ నుంచి వచ్చే ప్రతి నాయకుడు ఏం చేస్తున్నాడు అంటే ఢిల్లీ బొమ్మని ఇక్కడ మర్చిపోయినట్టుగా యాక్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇక్కడ ఒకళ్ళు కాదు, ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీక్లీ వన్స్ ఒక ఇద్దరు ఢిల్లీ నుంచి రావాలి, ఇక్కడ చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పార్టీని కాపాడుకుంటేనే దేశంలో మరి కాంగ్రెస్ పార్టీ నిలబడే పరిస్థితి వచ్చింది. ఇక్కడ తెలంగాణ చాలా ముఖ్యమైన పాత్ర ఇక్కడ. ఎందుకంటే దేశంలో తెలంగాణలో ఉన్న పరిస్థితులు ఏదైతే ఉన్నాయో రాజకీయ పరిస్థితులు దేశవ్యాప్తంగా అయ్యే ఉన్నాయి.
అది ఎంతవరకు ఎవరు క్యాప్చర్ చేస్తారన్నది మంచితనం మీద ఆధారపడి ఉంటుంది.
అంటే కాళేశ్వరం మీద చాలా అనుమానాలు వస్తున్నాయి. ఎందుకనంటే కాళేశ్వరం ప్రాజెక్టు సమస్య మీద, దాని మీద ఇప్పటికే మేఘా కృష్ణారెడ్డి కలిసిండు, అది అటకెక్కినట్టే, కేవలం ప్రజల్ని మభ్యపెట్టడం కోసం ఈ విచారణలు విచారణలు నడుస్తున్నాయని చెప్పేసి వస్తున్నది.
లేదండి లేదండి దాంట్లో నాకున్న సమాచారం, ఎందుకంటే నేను మేడిగడ్డ పోయి వచ్చాను కాబట్టి చెప్తున్నానండి. అది ఎలక్షన్ టైంలో వితౌట్ పర్మిషన్ ఇవ్వకుండా నిర్బంధాల్లో ఉన్న టైంలోనే మేము జర్నలిస్టుల బృందంలో అందరం కలిసి ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో సీనియర్ జర్నలిస్టులు అందరం కలిసి పాషాది అన్న, నేను, నిరూప్ రెడ్డి గారు, supreme court senior judge Niroop Reddy గారు, మేమంతా కలిసి చూ చూసి వచ్చాం. అక్కడ కూడా మాకు నిర్బంధాలు ఎదురైంది. మేము అప్పుడు ఎలక్షన్ కమిషన్ గారితో పర్సనల్గా మాట్లాడి అసలు ఏం జరిగిందన్నది చూసి వచ్చాం. చాలా విషయాలు, కొత్త కొత్త విషయాలు కూడా తెలిసినాయి. దాంట్లో మేము ఆ రోజే చెప్పినాం, ఇది ఒకటే కాదు, ఆ బ్లాక్ మొత్తం తీసేయాల్సి ఉంటుందని చెప్పినాం. ఎందుకంటే ఒక దగ్గర కుంగిపోయిన తర్వాత దాని ఇంపాక్ట్, దాని ఐరన్ సిండికేట్స్ స్లాబ్, మా ఫాదర్ సివిల్ కాంట్రాక్టర్, ఒక దగ్గర కుంగిపోయిన తర్వాత అది ఉండదు ఇంకా. అదే కాదు మిడిల్లో కుంగిపోయింది, కుంగిపోయిన తర్వాత దాని ఇంపాక్ట్ మొత్తం ఉంటుంది. అక్కడ అదృష్టం ఏంటంటే వాళ్ళు దాన్ని ఒక block, block one, block two, block three లాగా బ్లాక్స్ ఉన్నాయి అక్కడ. ఆ బ్లాక్ మొత్తం మీద ఇంపాక్ట్ ఉందని మామూలు నా మళ్ళాంటి వాళ్ళకి అర్థమైపోయింది. అది ఇంజనీర్లు అయితే ఇంకా బాగా చెప్తారు వాళ్ళు, అంటే వాళ్ళు ఇంకా కరెక్ట్ చెప్తారు అసెస్మెంట్ చేసి. ఆ పరిస్థితి మనం చూసి వచ్చి బయట మనం చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఎందుకు కాళేశ్వరం ప్రాజెక్టు సిబిఐకి లేదన్నది ఒక డౌట్ వస్తుంది.
సిబిఐ కూడా మేము తీసుకుంటాం అవసరమైతే.
తీసుకుంటాం అవసరం అంటే ప్రభుత్వం అడిగితే తీసుకుంటాం, లేదా మీరు ఆదేశించినా తీసుకుంటాం, సిబ్బంది ఏమన్నా అడుగుతారు.
అవును,
రైట్, వెరీ మంచి పరిణామం.
అంతే.
అయితే
హైకోర్టు కూడా అప్పీల్ చేసింది కదా, హైకోర్టు కనుక మాకు ఆదేశిస్తే చేస్తాం.
ఆదేశిస్తే అన్నది అది ఇక్కడ ఏంటంటే ఇక్కడ మాకున్న భయాలు రెండు ఉన్నాయండి.
అవును.
లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికితేనే బీజేపీ గవర్నమెంట్ కవిత ఏం చేయలేకపోయింది అంటే మాకు సిబిఐ మీద డౌట్స్ ఉన్నాయి. బయట నుంచి సామాజిక కార్యకర్తలుగా జర్నలిస్టుగా మా డౌట్స్ మాకు ఉన్నాయి.
అవును.
రెండోది ఏంటంటే మరి ఆధారాలు ఏం లేకుండా ఎంక్వైరీ చేయకుండా ఉంటే ఇక్కడ అనుమానాలు వస్తాయి. అందుకని ముందు విజిలెన్స్ ఎంక్వైరీ చేసేసి అసలు ఏమేమి లోపాలు ఉన్నాయన్నది ముందు ఒక స్ట్రక్చర్ తయారు చేసేసి ప్రజల ముందు పెడితే ఈ ప్రజలకి ఇంకా బట్టబయలు అయిపోద్ది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తామండి, ఒక మనిషి ఆర్థికంగా స్థితిపరుడు అనుకోండి, అవినీతి పరుడు అనుకోండి, ఆయన బ్యాంక్ అకౌంట్ తీస్తే తెలిసిపోయాయి, ఆయన బ్యాంక్ స్టేట్మెంట్ అన్ని తెలిసిపోతుంటాయి, ఆ ఇయర్ మొత్తం ఏం జరిగింది ఎంత.
అవును, ఎంత ట్రాన్సాక్షన్ ఎంత.
అట్లనే మేడిగడ్డ స్కెల్టన్ కూడా మొత్తం బయటకి ఇచ్చామనుకోండి, ఇక మిగతా అక్కడ నుంచి దాటి వాళ్ళు ఏం చేసినా ఆ పరిధిలో చేయాల్సి ఉంటుంది ఇన్వెస్టిగేషన్. ఒక దగ్గర ఈ పిల్లలు కుంగిపోయింది నాలుగు అడుగుల అన్నీ ఇక దేని దానికి ఒక రిపోర్ట్ తయారైంది అనుకోండి, ఇక సిబిఐ ఏం చేస్తుందంటే ఇక ఆ వ్యక్తులను పట్టుకొచ్చి ఒకటి చేయాల్సి ఉంటుంది.
అవును. బాహుబలి మోటార్లు.
దాంట్లో మెయిన్ ముద్ద ఎవరు అందరూ తెలుసు, చెప్పుకుంటున్నా ఆయనే చెప్పుకుంటుగా నా ప్రతి రక్త బొట్టు ఈ చుక్క రావాలంటే అని చెప్పుకుంది ఆయనే కదా. మరి కేసీఆర్ దగ్గర నుంచి ముద్దాలు అవుతారు. దాంట్లో ఆ నీటిపారుదల శాఖలో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళంతా దొంగలే, ముద్దాల కింద మారాల్సిందే.
అంటే ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభావం ఎలా ఉండబోతుంది అని అనుకోవచ్చు?
బీఆర్ఎస్ శూన్యం సార్, బీఆర్ఎస్ అయిపోయింది. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎంత చేయాలో అంత అరాచకాలు అక్రమాలు చేశారు కాబట్టి వాళ్ళు అబద్ధాలు కూడా అన్ని ఆడేశారు. ఇక వాళ్ళు రాష్ట్రానికి ఒక చెప్ప చేతికిచ్చి పోయారు సార్. ఆయన కూడా ఒక మాట అన్నాడు, నన్ను నోటీస్ తిట్టి ఇంట్లో వెళ్ళి కూర్చుంటా పాములు పండుతా అన్నాడు. ఇక మా పండుకొని కూర్చోబెట్టాను. బీఆర్ఎస్ నాయకులు ఎంత బతుకున్నా కూడా దాంట్లో అవినీతి పరులు బయటకు వస్తున్న కొద్దీ ఏమైందంటే డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది. ఇవాళ ఖమ్మం ఉదాహరణ, ఖమ్మం టౌన్ ప్రెసిడెంట్ మీద ఆరోపణలు వచ్చినాయండి. ఒక్క ఆరోపణ దాంట్లో అక్కడ పద్దెనిమిది మంది కౌన్సిలర్స్ మీద ఆరోపణలు ఉన్నాయి. నా దగ్గర ఉన్న చిట్టా మేము ఇస్తాం నెమ్మదిగా. కరీంనగర్లో ఉన్నటువంటి వాళ్ళలో ఇరవై ఏడు మంది మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఒక ఆయన పరారీలో ఉన్నాడు ఇప్పుడు. అంటే వన్ బై వన్ చేద్దాం అనుకుంటాం, ఒకటే రోజు చేస్తే ఏమనుకుంటారంటే ఓ వీళ్ళందరూ తీసుకు లోపలేస్తారు అనుకుంటారు కదా. తొందర ఏముంది, ప్రభుత్వం ఐదేళ్ళు ఉంటుంది, ఒక సంవత్సరం పాటు చూడాలి కదా ఆనందాన్ని. అందుకే ప్రతి దగ్గర దొంగలు ఎవరైతే ఉన్నారో, ఎందుకు పలారాజేశ్వర రెడ్డి గారి మీద కూడా కంప్లైంట్ వచ్చింది, ఆయన మొత్తుకుంటున్నారు. ఆయన ఆయన కబ్జా చేసిన మాట ఎఫ్ఐఆర్ కూడా అయింది, ఆయన కబ్జా చేసిన మాట వాస్తవం కదా.
ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ చేసింది.
సివిల్ మ్యాటర్ గురించి మాకు చెప్తారు వీళ్ళు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి మంచి పరిణామం మేము ఆనందపడేది ఏంటంటే సార్, జర్నలిస్టులు, స్వచ్ఛంద సేవా కార్యకర్తలు, ఆర్టీ యాక్టివిస్టులు, ప్రభుత్వాన్ని నిలదీసేవాళ్ళు ఎవరైతే ఉంటారో, అన్యాయాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైతే ఉంటారో నిర్భయంగా తిరుగుతారు సార్ బయట. దొంగలు జైళ్ళకి వెళ్తారు. ఇప్పుడు జైలు కలకాలాడాలని ఇప్పుడు కోరుకుంటున్నాం, ఆ రోజు వద్దనుకున్నాం. అది అంటే
అంటే బీఆర్ఎస్ గత ఎన్నికల్లో తొమ్మిది స్థానాలు అయితే కవర్ తీసుకున్నది కాబట్టి పార్లమెంట్ స్థానాల్లో విజయం సాధించింది.
ఈసారి ఒకటి ఒకటి రెండు ఒకటే మెదక్ ఒకటే వాళ్ళ వాళ్ళు ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు.
మరి ఈసారి
ఒకటి రెండు స్థానాల కంటే మించి వచ్చినాయంటే వాళ్ళ అసలు వాళ్ళ పని వాళ్ళ మీద అమృతం పోసినట్టే ఇక. అది మామూలు విషయం కాదు. రెండు సీట్లు గెలిచారంటే రెండు సీట్లు కూడా గెలవదండి అది. వాళ్ళది అయిపోయింది సినిమా. వాళ్ళు చేయాల్సినటువంటి అన్నీ చేశారండి. అంటే ప్రజలకి ఏదైతే విశ్వసనీయత, ప్రజలకు విశ్వసనీయత మీదనే ఆధారపడి ఉంటాయండి ఏం చేయాలన్నా కూడా. ఆ రోజు కేసీఆర్ పెద్ద పుడింగనీలే, ఎవడో ఒకడు కావాలని చెప్పి తెలంగాణ ఒక నాయకుడు ఉండు కదా అని చెప్పి అందరూ కోదండరాం సార్ దగ్గర నుంచి అలా ఆ జరిగిన అక్కడ దొంగ నాటకాన్ని పక్కన పెట్టి ఆయన ఫ్లూయిడ్స్ తాగి అన్ని అన్నీ ఉన్నాయి సార్. అయినా సరే ఆ రోజు ఏంటంటే తెలంగాణ వాడు ఒకడు ముందుకు వస్తుంది కదా అని చెప్పి ఆయన ఎక్కడ నిలబడ్డా గెలిపించడం, ఆయన పార్టీ వాళ్ళు ఓడిపోయినా గెలిపించడం చేశారు. ఈయన ఆయనే స్వయంగా ఎందుకు కూడా ఇచ్చారు ప్రజలు. ప్రజలకు అయిపోయింది సినిమా అయిపోయింది. అసలు ఇంకో విషయం చెప్తానండి, ఈ సందర్భంగా ఒక మంచి విషయాన్ని ప్రస్తావించాల. ఎక్కడైతే ఈ ప్రాబ్లం వచ్చి ఈయన ఓడిపోయిండో కామారెడ్డిలో, అక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యేని ప్రత్యేకంగా అభినందించాలి. ఆయన ఇల్లు రోడ్డుకు అడ్డం వస్తుంటే ఆయన సొంతంగా కొలగొట్టుకున్నాండి. తెలంగాణ టీఆర్ఎస్ నాయకులు ఒకరికైనా గుండె ధైర్యం ఉందండి? ఇంకా కావాలంటే రోడ్డు మలుపులు తిప్పేటోళ్ళు. అదండి నాయకుడు అంటే. అంటే పార్టీ పరంగా కాదు, వ్యక్తిగతంగా అలాంటి నాయకులు మనకు అవసరం. ఎందుకంటే ప్రజల కోసం పనిచేసే అలాంటి నాయకులు మనకు అవసరం. అలాంటి వాళ్ళ వ్యక్తులు మనం కోరుకోవాలి మన సమాజంలో.
అంటే బీజేపీ ప్రభావం ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
బీజేపీ డెఫినెట్గా రామజన్మభూమి ఎఫెక్ట్ ఒప్పుకోవాల్సిందే. వాళ్ళు రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేయడం అన్నది వాళ్ళ కొంత ఓటు బ్యాంక్ ఏదైతే ఇక్కడ పరువు పోగొట్టుకున్న ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో అది కొంచెం కొంచెం ప్లస్ అవుతుందండి. తెలంగాణలో కాదు దేశవ్యాప్తంగా ప్లస్ అవుతుంది, తెలంగాణ కొంచెమే ప్లస్ అవుతుంది. ఎందుకంటే తెలంగాణలో వీళ్ళు అంటగాగారు ఈ బీఆర్ఎస్ తోటి. ఎప్పుడైతే కవితను ముట్టుకోకుండా డ్రామా చేశారని ప్రజలు నమ్మారో ఒక మంచి అద్భుతమైన అవకాశాన్ని దూరం చేసుకుంది బీజేపీ.
అంటే ఇప్పుడు నాలుగు ఉన్నాయి కదా, ఇంకా పెంచుకునే అవకాశం ఉందా, తగ్గే అవకాశం?
లేదండి, ఆ నాలుగు గెలిస్తే వాళ్ళు అది గొప్పనండి, నాలుగు గెలిస్తే గొప్పే వాళ్ళు, చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజలు విశ్వసనీయత పోకూడదు ప్రజల దగ్గర.
ప్రజలకి కావాల్సింది ఏంటంటే మాతో నిజాయితీగా ఉంటున్నా లేదా అని చూస్తారండి. రాజకీయాలు చేసుకోండి, మీరు మీరు రాజకీయాలు దేశవ్యాప్తంగా చేసుకోండి, రాష్ట్ర వ్యాప్తంగా చేసుకోండి, మీ రాజకీయ పార్టీలలో మార్పులు చేర్పులు అన్నింటినీ యాక్సెప్ట్ చేస్తారు. కానీ మాతో నిజాయితీగా ఉంటున్నా ప్రజలు. ప్రజలు ఎప్పుడైతే మోసం చేస్తారో, ఆ ప్రజలు ఎప్పుడైతే హర్ట్ అవుతారో, అంటే తెలంగాణ ప్రజల గురించి ప్రత్యేకంగా చెప్తానండి. రాజశేఖర రెడ్డి గారు రెండోసారి జరిగేటప్పుడు మహబూబ్ నగర్ ఎలక్షన్స్ అయి మనకు అయిపోయింది. ఇక్కడ నాలుగున్నరకి అంటే ఎండింగ్ పోలే పరిస్థితుల్లో ఆయన ఒక ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఒక దగ్గర మీటింగ్లో ఉన్నారు.
ఆంధ్ర అక్కడి మీటింగ్లో ఉంటే పాస్పోర్టు వీసా వీసా వీసాలు కావాలి,
తెలంగాణ తెలంగాణ వెళ్ళాలంటే పాస్పోర్ట్లు కావాలి, వీసాలు కావాలని చెప్పాడు. అది తెలంగాణ ప్రజలలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు కూడా ఫీల్ అయ్యారు దానికి.
అవును.
అట్లా ఆ రోజు ఆయన ఒక మాట మాట్లాడింది ఫీల్ అయిపోయి తర్వాత క్షమాపణ చెప్పడం చెప్పడం తర్వాత ఏం జరిగింది అది వేరే విషయం. అది ప్రజల గుండెల్లో ఇంకా ఉంది. అట్లనే తెరాస పాలనకి ఇది బీఆర్ఎస్ ఏదైతే ఉందో వాళ్ళ పాలనలో జరిగిన అక్రమాలలో వాళ్ళు చేసినవి కూడా ఐదేళ్ళు క్షమించారండి. వీళ్ళు చేసిన ముఖ్యమంత్రి సహాయం దగ్గర నుంచి, పోలీసు వాహనాల కొనుగోలు దగ్గర నుంచి, అప్పుల దగ్గర నుంచి, వీళ్ళ చండాలు అన్నీ చూశారు, అయినా భరించారు. ఇంకోసారి అవకాశం ఇద్దాం అనుకున్నారు. ఇచ్చినప్పుడు జాగ్రత్త పడాలి కదా, జాగ్రత్త పడలేదు. మళ్ళీ మా ఇష్టరాజ్యం అనుకున్నారు, అంటే మేము చేసింది యాక్సెప్ట్ చేశారు ప్రజలు అనుకున్నారు. ఇప్పుడు తిరస్కరించడం మొదలుపెట్టారు. వీళ్ళకి మీరు దగ్గర కావాలంటే ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, మేము చేసిన తప్పులు ఇవి, మేము ఇన్ని మా ప్రభుత్వ హయాంలో ఇన్ని వేల కోట్ల ప్రజాధనం వృధా అయింది, క్షమించండి, మేము తప్పులు సరిదిద్దుకుంటామని చెప్పాలా. అది చెప్పనంత కాలం వాళ్ళు రోజుకు కొంత దిగజారుతూనే ఉంటారు ప్రజల దృష్టిలో.
అంటే కాంగ్రెస్కు అంటే ఇప్పుడు ఇప్పుడున్న ప పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలలో కాంగ్రెస్కి ఎన్ని రావచ్చని మనం అనుకోవచ్చు?
పద్నాలుగు సీట్లు కన్ఫర్మ్ అండి, పద్నాలుగు సీట్లు వస్తాయి కాంగ్రెస్.
పద్నాలుగు అనంటే మరి నాలుగు బీజేపీ పద్నాలుగు అంటే ఉన్నాయే పదిహేడు కదా.
నాలుగు వస్తే ఎక్కువ అని చెప్తున్నాను వాళ్ళకి. వాళ్ళకి బీ బీఆర్ఎస్కి ఏదైతే ఉందో మా మజ్లిస్ ఆల్రెడీ ఒకటి ఫిక్స్డ్ డిపాజిట్ ఉంటుందండి, ఒకటి ఉంటుంది.
ఒకటి ఒకటి అవును, పదహారు.
మిగతా ఉండాల్సిన పదహారు, రెండిట్లో ఒకటి బీజేపీ కొట్టాలి, ఇంకోటి టీఆర్ఎస్ కొట్టితే గొప్ప వాళ్ళకి. అది అది పెరిగితే వీళ్ళ తగ్గుతాయి. కానీ పద్నాలుగు సీట్లలో మాత్రం స్పష్టమైన ఆధిక్యత ఉంటుంది.
ఓకే
సోనియా గాంధీ గారు పోటీ చేయాలని నిర్ణయించుకుంటే తెలంగాణ నుంచి ఆ ఒకటి కూడా క్యాప్చర్ చేయొచ్చు T TRS Congress party definite.
okay, right right.